జై వాసవి. VCI వారి నిత్యవార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. ముందుగా headlines. V C I news. Dawn to dusk రెండు వేల ఇరవై ఐదు ఎవరెవరు ఏం చేయాలి? డాన్ టు డస్క్ ను విజయవంతం చేయడంలో ముఖ్య భూమిక వహించే వారికి VCI మార్గదర్శకాలు పంపింది. V C I news. Dawn to dusk రెండు వేల ఇరవై ఐదు ఎవరెవరు ఏం చేయాలి? డాన్ టు డస్క్ ను విజయవంతం చేయడంలో ముఖ్య భూమిక వహించేదెవరు? వారికి VCI మార్గదర్శకాలు పంపింది. VCI ప్రతిష్టాత్మక సేవా కార్యక్రమం డాన్ టు డస్క్ మొదటి దశ జూన్ పద్నాలుగు, పదిహేను తేదీలలో నిర్వహించేందుకు ముమ్మరంగా సన్నాహాలు జరుగుతున్నాయి. ఈ దశలో వన్ లెవెల్లో ఎనిమిది జిల్లాలు, త్రీ లెవెల్లో మూడు జిల్లాలు, ఫోర్ లెవెల్లోని ఒక జిల్లా, ఫైవ్ జిల్లాలో మూడు జిల్లాలు ఈ ఉదయాస్తమాన సేవలు నిర్వహించనున్నాయి. ఈ నేపథ్యంలో VCI ప్రధాన కార్యాలయం నుంచి క్షేత్రస్థాయిలో ఏ అధికారికి ఏం చేయాలో తెలుపుతూ సమాచారం వెళ్ళింది. రీజియన్ చైర్పర్సన్ ఆర్సీ ఉదయాస్తమాన సేవల నిర్వహణలో కీలక పాత్రధారి. తన రీజియన్లోని క్లబ్బుల నాయకత్వానికి ఉదయాస్తమాన సేవలు చేయాల్సిన వాటిని గురించి వివరించి వారిని సమాయత్తం చేయాలి. వారి సందేహాలు నివృత్తి చేయాలి. ఐపీసీ ఆఫీసర్స్ జిల్లా నాయకుడిగా గవర్నర్ ఆర్సీలతో సన్నిహిత సంబంధాలు ఉంటూ కాబట్టి వారికి సహకరిస్తూ ఐఈసీ ఆఫీసర్ మార్గదర్శకత్వంలో డాన్ టు డస్క్ సక్సెస్ చేయడానికి కృషి చేయాలి. జిల్లా గవర్నర్ తన జిల్లాలోని ఆర్సీలను సమాయత్తపరుస్తూ నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఐఈసీ, ఐపీసీ ఆఫీసర్లతో ఆర్సీలను అనుసంధానం చేయాలి. ఐఈసీ ఆఫీసర్స్ పోస్ట్ సౌకర్యాలు ఆర్సీ ద్వారా కల్పించాలి. ఐఈసీ ఆఫీసర్ సీనియర్స్ అధికారి, ఎన్నో డాన్ టు డస్కుల్లో పాల్గొన్న అనుభవం ఉంటుంది కాబట్టి తానే చొరవతో చురుకుగా వ్యవహరించాలి. ఆర్సీని నడిపించాలి. VCI నుంచి వచ్చిన తనకు క్లబ్తో క్లబ్ రికార్డులను సరిచూసి వ్యత్యాసాలుంటే వీసీఐకి వారంలోపు తెలియజేయాలి. డాన్ టు డస్క్ సమయంలో సవాళ్లను తన అనుభవంతో క్లబ్స్ సీనియర్ సహకారం ఎంత ఉన్నా ప్రణాళిక వ్యయంతో డాన్ టు డస్క్ సేవలు నిర్వర్తించాల్సిందే. రెండు రోజుల్లో ఆరు సేవలు దిగ్విజయంగా పూర్తి చేసేందుకు ముందుగానే సన్నద్ధం కావాలి. ఏ సమస్య సందేహం వచ్చినా ఆర్సీ సహకారం తీసుకొని ముందుకెళ్ళాలి. డాన్ టు డస్క్ షెడ్యూల్ కంటే నాలుగు రోజుల ముందు నుంచే అన్ని సిద్ధం చేసుకోవాలి. ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి ప్రసారమయ్యే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.